ఇది నీకే పెన్ కావాలా? Very good. Venkataramana Govinda Govinda. అయిపోయింది, వదిలేసండి, అయిపోయింది.
సంసారి పని ఎప్పుడు నేర్చుకున్నావురా? ఉం? ఈ సంసారి పని ఎప్పుడు నేర్చుకున్నావు?
ఓ ఇప్పుడా?
ఆ,
ఇది తరతరాల యుగ యుగాలకు వస్తుంటాయి.
అంతేనా?
మా నాన్న తర్వాత మా నాన్న తర్వాత అందరికి అన్నీ చేయాలి మామయ్య.
ఇచ్చేసావా?
అయిపోయింది ఒకటి.
అయిపోయిందా? అంటే మెలవాళ్ళు వచ్చింది ఇది.
ఇటు ఇటు పట్టుకో, ఇటు ఉండమ్మా. అదేముంది దానిపై చూడమ్మా. అమ్మ ఏముందమ్మా? ఇగో ఏబిసిడీలు ఇక్కడ ఉన్నాయి. అయిపోయింది. ఏముంది తల్లి? ఇగో వెరీ గుడ్. స్కూల్కి వెళ్తున్నావు నువ్వు? నీ పేరేంటి? నీ పేరు నాకు చెప్పలేదేంటో
షాన్వి చెప్పు, షాన్వి చెప్పు.
చెప్పమ్మా. నీ పేరేంటమ్మా? షాన్వీనా? ఆడుకుంటా వర్షం వర్షం వస్తుంది, ఆడుకుంటా వర్షంలో? ఏమ్మా ఆడుకుంటా వర్షంలో? చెప్పాలమ్మా నువ్వు. ఏం కాదు, ఏం కాదు. షాన్వి
అయిపోయింది.
ఒకటి అయిపోయిందండి. బాగుంది నీ గుండెకి, బాగుంది నీ గుండెకి, బాగా కలర్స్ ఇది. అన్న ఇటు కూర్చుంటావరా? వర్షం పడుతుంది, ఇటు కూర్చో. అమ్మా షాన్వి, ఏం రాస్తున్నావు చేతిలో నువ్వు? ఏబీసీలు రాస్తున్నావా? షాన్వి చెప్పాలి. వదిలేసే వదిలేసే వదిలే వదిలే.
అమ్మలేదు అమ్మలేదు అమ్మలేదు, అయిపోయింది అయిపోయింది.
ఏముందమ్మా? అయ్యో ఇవి రాసుకో, రాసుకో రాసుకో రాసుకో. ఏబీసీలు ఏబీసీలు ఇగో ఇగో ఈ చేపట్టి ఇంక నువ్వు రాసుకోమ్మా, నువ్వే రాసుకో, నువ్వు రాసుకో. అది వెరీ గుడ్. నువ్వు రాసుకోవడం మాకు కావాలి. ఏడిపిస్తారండి పిల్లకాయలు.
నొప్పి పుడుతుందా అండి?
ఏ ఇప్పుడు ఏడ్చిందమ్మా?
ఇంక తర్వాత నొప్పి పుడుతాయో?
అయిపోతాయి. అయితే మీరు ఒక మూడు రోజులు చల్లారిన గంజి ఉంటుంది కదా, అన్నం గంజి, అది పెట్టి. కానీ ఏంటమ్మా?
లేదు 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 లేదు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఇగో ఇగో తీసేస్తున్నా. ఇగో నీకు ఇది వద్దులే పోగు, మా మా అమ్మాయికి ఇస్తా. నాకు అమ్మాయి ఉంది, బుడ్డమ్మాయి. బుడ్డమ్మాయికి ఇచ్చేసేనా షాన్వి? చెప్పు నువ్వు. ఇచ్చేసానా? స్కూల్ బాగుందా పెన్ను? ఏమ్మా స్కూల్కి వెళ్తావా రేపటి నుంచి? షాన్వి నువ్వు చెప్పట్లా, నా అయ్యతో మాట్లాడట్లా నువ్వు, నీదే కట్టిపు.